Hello friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి ముఖ్యమైన జీవోలు ఈ నెలలో అంటే ఏప్రిల్ నెలలో విడుదలైనటువంటి జీవోల గురించి తెలుసుకుందాం. చాలామంది అనుకోవచ్చు జీవోలు అనేవి ఆన్లైన్లో ఉంటాయి కదా, ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పడం ఎందుకని. కానీ మనకు అవసరమైనప్పుడు ఆ జీవో నెంబర్ కానీ ఆ డిపార్ట్మెంట్ కానీ డేట్ కానీ తెలియదు కాబట్టి ఉద్యోగుల ఉద్యోగులటువంటి సౌకర్యార్థం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఉద్యోగస్తులకు చెందినటువంటి ముఖ్యమైనటువంటి జీవోలు ఒక ఆరో ఏడు మాత్రమే చెప్పదలిచాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా సంక్షిప్తంగా అంటే జీవో నెంబరు, డిపార్ట్మెంటు, డేటు మాత్రమే చెప్పి ఆ పర్పస్ ఏందనేటువంటి విషయం ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటగా జీఓఎంఎస్ నెంబర్ మూడు సచివ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం శాఖకు సంబంధించి పది నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయటం జరిగింది. ఈ జీవో ప్రకారము గ్రామ సచివాలయము, వార్డు సచివాలయం శాఖలో ఉన్నటువంటి గ్రామ వార్డు సెక్రటరీకి సంబంధించి కేటగరైజేషన్ ఆఫ్ ఫంక్షనరీస్ గూర్చి ఈ జీవో ఇచ్చారు. ఆ జీవోలో పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ జీవో అనేది గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండో జీవో వచ్చేసి జీఓఎంఎస్ నంబర్ నాలుగు, తేదీ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇది స్పోర్ట్స్ కోటా కింద దీన్ని విడుదల చేశారు. స్పోర్ట్స్ అండ్ యూత్ సర్వీసెస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ దేశ స్థాయిలో కానీ క్రీడాకారులు ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా త్రీ పర్సెంట్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పిస్తూ ఈ ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఈ ఉత్తర్వులన్నీ కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లోనూ అదేవిధంగా లోకల్ బాడీస్లోనూ పబ్లిక్ అండర్టేకింగ్లోనూ అన్నిటికి కూడా వర్తిస్తుంది. రేపు జూన్లో జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో కూడా క్రీడాకారులకి మూడు శాతం రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. ఇకపోతే మూడో జీవో వచ్చేసి మహిళా ఉద్యోగినులకి మహిళా ఉద్యోగినులు మెటర్నిటీ లీవ్కి సంబంధించి జీఓఎంఎస్ నంబరు నలభై నాలుగు జిఏడి, తేదీ వచ్చేసి పదిహేడు నాలుగు ఇరవై ఐదు. దీనికి సంబంధించి మహిళలకి మెటర్నిటీ లీవ్ లీవ్ని డ్యూటీగా పరిగణించాలా అంటే ప్రొవిషన్ డిక్లేర్ చేసేటప్పుడు దీన్ని కూడా లెక్క కట్టాలని చెప్పి ఒక కీలకమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చారు. కాబట్టి మహిళా ఉద్యోగులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాని తర్వాత నాలుగో జీవో వచ్చేసి ఈ ఎస్సీలకు సంబంధించి ఏబీసీ గ్రూపులకి రిజర్వేషన్ని వర్తింపు చేసే విధంగా అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు. ఇది చాలా ముఖ్యమైనది. ఈ జీవో నెంబర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ డిపార్ట్మెంట్ జిఏడి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున. ఈ జీవో ప్రకారము మూడు గ్రూపుల్ని అంటే group one, group two, group త్రీని విభజించి ఈ జీవోల ప్రకారము వారికి రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి నిర్ణయిస్తూ ఇచ్చారు. ఇది కూడా ఏంటంటే దీర్ఘకాలంగా మనం ఈ జీవోని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాని తర్వాత జీపీఎఫ్ ఇంట్రెస్ట్ జీపీఎఫ్ ఇంట్రెస్ట్కి సంబంధించి ఇంట్రెస్ట్ రేటుకి సంబంధించి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఇస్తున్నారు. అది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి జీవో వచ్చేసి జీఓఆర్టీ పదిహేను వందల తొంభై ఫైనాన్స్ డిపార్ట్మెంటు, తేదీ వచ్చేసి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దాని తర్వాత మన అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఈ అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ప్రస్తుతం ఉన్నటువంటి నిబంధనల్ని రివ్యూ చేసేదానికి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్కి సంబంధించి ఒక ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఈ అవుట్సోర్సింగ్ పర్సన్లకి యొక్క ఎగ్జిటింగ్ ఏ విధంగా ఉండాలో, సిస్టమ్ ఏ విధంగా ఉండాలని ముగ్గురు మినిస్టర్ తోటి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని వేసి ఏర్పాటు చేశారు. దీంట్లో వచ్చేసి నారాయణ గారు మున్సిపల్ శాఖ మినిస్టరు, లోకేష్ గారు IT minister గారు, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని మెంబర్గా వేశారు. ప్రిన్సిపల్ ఇక్కడ వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ అంటే సర్వీసెస్ సంబంధించి సెక్రటరియట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీని కన్వీనర్గా వేశారు. దాని తర్వాత కాంట్రాక్టు ఉద్యోగులకి సంబంధించిన జీవో ఎక్స్టెన్షన్కి సంబంధించినటువంటి జీవో ఇది. ఈ జీవో నెంబర్ వచ్చేసి జీఓఆర్టీ నెంబర్ పదహారు వందల పద్నాలుగు, ఫైనాన్స్ డిపార్ట్మెంటు, తేదీ ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దీని ప్రకారం ఏంటంటే ముప్పై ఒకటి మూడు ఆరు వరకు కాంట్రాక్ట్ సర్వీసెస్ని ఎక్స్టెన్షన్ చేస్తూ జీవో ఇచ్చారు. కాబట్టి మిత్రులారా, ఈ ఏడు జీవోలు కూడా చాలా ముఖ్యమైనటువంటి జీవోలు. అవసరమైనప్పుడు మనం వాటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ప్రతి నెలలో వచ్చేటువంటి గవర్నమెంట్ ముఖ్యమైన ఉత్తర్వుల్ని Ajay Column ద్వారా తెలియజేసి తెలిసాను. మరి ఇది అవసరమా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మీరు మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. ఎక్కువ మంది కానీ కావాలని అంటే ఈ విధంగానే ప్రతి నెల చివరిలో కంటిన్యూషన్ చేస్తూ ఈ జీవోల విషయం కూడా మిత్రులందరూ కూడా తెలియజేస్తాను. కాబట్టి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.